బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీ అందరికీ కూడా ఏదైతే నేను సంకల్పం ఇస్తూ ఉన్నానో అది తమ బుద్ధి అనే ఇనపెట్టెలో ఇముడ్చుకోండి. దాన్ని తమ దినచర్యలో ప్రతి సెకండు ఉపయోగించుకోండి. ఏంటి అనగా, ఈ ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో అందరూ నా వాళ్లే. అందరూ నాలో ఇమిడే నేను అందరినీ ఒకే సమానమైన ప్రేమను చూపిస్తూ ఉన్నాను. నా లోపల ప్రతి సెకండు ప్రేమ సాగరుడు ప్రవహిస్తూ ఉన్నాడు అని సంకల్పం చెయ్యండి. ఆత్మలందరూ ఎలా ఉన్నా సరే నేను యాక్సెప్ట్ చేస్తూ ఉన్నా. భలే డ్రామాలో hundred percent accurate part play చేస్తూ ఉన్నా, చెయ్యకపోయినా, మూర్ఖులైనా, వారిని వారు స్వయం హీరో కాకపోయినా హీరోగా భావించి తమను తాము ఉన్నతోన్నతమైన వారుగా భావించేటువంటి ఆత్మలైనా సరే వారి పాత్రను కూడా నేను ప్రతి సెకండు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నా. నేను ప్రతి ఒక్క ఆత్మకు ప్రతి సెకండు ప్రతి క్షణము కళ్యాణం జరగాలి, శుభం జరగాలి అని సంకల్పం చేస్తూ ఉన్నా. మీరు ఫస్ట్ స్వయం మీ యొక్క సీట్లో మీరు సెట్ కండి. హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తి మరియు ఖుషిగా ఉంటే బాపు మీకు ఎప్పుడు సహాయం చేస్తూ ఉంటారు. భలే నేను పంచతత్వాలతో తయారైనటువంటి తనువులో ఉన్నప్పటికీ కూడా లవ్ అండ్ లైట్తో పాటు ప్యూరిటీ యొక్క వైబ్రేషన్స్ ఇస్తూ ఉన్నాను అనే సంకల్పం చెయ్యండి. ఇది కళ్యాణానికి నిమిత్తంగా భావించి ఇస్తూ ఉండండి. అంటే ప్రతి ఒక్క ఆత్మకి ప్రేమ పరం ప్రకాశము మనము ఆ వారి యొక్క ఆత్మ కళ్యాణం కోసం ఇస్తూ ఉండాలి. దీన్ని ఒరిజినల్ స్వరూపము లైట్ స్వరూపంగా వారందరూ కూడా ట్రాన్స్పరెంట్ స్వరూపంగా అయిపోవాలి. అదే స్మృతిని మనం ప్రతి ఒక్క ఆత్మకు ఇవ్వాలి. ఇదే స్వపరివర్తన. స్వపరివర్తన అంటే మనం లైట్ బీయింగ్స్, లైట్ ఫామ్లో మన ఒరిజినల్ స్వరూపము ఏదైతే పరం ప్రకాశం ఉందో దానిలోకి ట్రాన్స్పరెంట్ స్వరూపంలోకి వెళ్ళిపోవటము. ప్రతి సెకండు కూడా ప్రేమ పూర్వకంగా అందరికీ చెప్పడమే మన డ్యూటీ. స్వయము స్వయం పాత్ర నుండి కూడా మనం సదా సంతృప్తిగా ఉండటం చాలా అవసరము. సంతృప్తి ఆత్మ ఆత్మకే బాపు యొక్క కార్యక్రమంలో బాపు యొక్క కార్యక్రమంలో సహయోగులుగా కాగలుగుతారు. స్వయం సంతుష్టగా ఉంటేనే మీరు సేవ చేయగలుగుతూ ఉంటారు. ఈ తమో ప్రధాన ప్రపంచం మధ్యలో ఉంటూ ఉదాసీనంగా అయ్యి భారీగా అయితే చాలా ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. అందుకని కాన్షియస్లోకి వస్తూనే ఒక సైడు బాపు చెప్పిన సంకల్పం మనం చేస్తూనే ఉండాలి. అంటే స్వయం మీద అటెన్షన్, బాపు పైన అటెన్షను. ఎక్కడైనా మనము ముడుచుకుపోయినట్లయితే మీరు మీకు మీరే చెప్పుకోండి, నేను మాటి మాటికి స్వయం బాపు ఇచ్చిన సంకల్ప సమేతంగా బాపుకు ప్రతి ఒక్కదాన్ని నేను సమర్పణ చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రకృతి మరియు మీ యొక్క తనువు మీ యొక్క సంకల్పాన్ని అర్థం చేసుకొని స్వయం పరివర్తన పైన అటెన్షన్ అనేది పెడుతూ ఉంటుంది. అందుకని మీరు కాన్షియస్ స్టేజ్లో ఉండాలి. ఏ బలహీన సంకల్పము అనేది మీరు తీసుకోరాదు. ఎక్కువలో ఎక్కువ స్వయం కాన్షియస్ స్టేజ్లో ఉంటూ అటెన్షన్ పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు అవేర్నెస్లోకి వస్తూ ఉంటారో స్వయం మీ తనువు పాజిటివ్ వైబ్రేషన్స్ను ఇస్తూ ఉంటుంది. ఖుషి మరియు తేలికదనంగా మీరు ఉండగలుగుతూ ఉంటారు. అప్పుడు మీ యొక్క తనువు కూడా పరివర్తన స్పీడుగా అవుతూ ఉంటుంది. మీ శరీరం పరివర్తన కావటము అంటే తత్వాలు పరివర్తన కావటం. ఇదే అసలైన సిసలైన స్వపరివర్తన. హద్దులో మా ఆత్మలు హద్దులో పరివర్తన చెప్తూ ఉంటారు. మాకు కోపం రావటం లేదు, ఎవరన్నా ఏమన్నా మేము అలా ఉన్నాము ఇలా ఉన్నాము అని. అది స్వపరివర్తన కాదు. మీ తనువుని తత్వాలు వ్యక్తం నుండి అవ్యక్తంగా పరివర్తన చేసుకోవటము, మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి మీ తనువుని లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెల్ సెల్ని కూడా ఖుషీగా అల్కాగా చేసుకుంటూ లైట్ పవర్లో లైట్ బీయింగ్గా తయారవటమే అసలైన పరివర్తన. మీ యొక్క తనువు యొక్క పరివర్తన అనేది ఈ విధంగా ఉండాలి. మీరు గనక ఎప్పుడైతే స్మృతి స్వరూపంలో ఉండరో, మిమ్మల్ని మీరు మర్చిపోతారో, మీ తనువు యొక్క పరివర్తన కార్యక్రమం ఆగిపోతుంది. అందుకని ఈ సమయంలో బాపు యొక్క శ్రీమత్ అనుసారంగా బాపు యొక్క ప్రేమలో ఇమిడిపోండి. అనగా నిశ్చయ బుద్ధిగా ఉంటూ పిల్లల యొక్క తనువును కేవలం పాజిటివ్ వైబ్రేషన్స్లోనే ఉండాలి అని గుర్తుంచుకోండి. పాజిటివ్ ఎఫెక్ట్స్ మీ లోపల ఉండాలి, పాజిటివ్ సంకల్పాలు లేకపోతే మీ యొక్క కార్యక్రమం ఆగిపోతుంది. పాజిటివ్ డైరెక్షన్లోకి మీరు వెళ్ళపోతే వెళ్ళలేకపోతే పరివర్తన కార్యక్రమం స్వయం మరియు విశ్వ పరివర్తన కార్యక్రమం ఆగిపోతుంది. పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయ బుద్ధిగా అయ్యి తమ యొక్క జ్ఞానమును స్వయం ప్రాక్టికల్గా అప్లై చేసుకుంటూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బాపు బాధ్యత కూడా తీర్చిన వాళ్ళు అవుతారు, చేసిన వారు అవుతూ ఉంటారు. దీనికి పరివర్తన కార్యక్రమం వెంటనే అయిపోతుంది, సంపన్నంగా కూడా అయిపోతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్.